ఎగ్జాంపుల్ మీరు అన్నారు ఎందుకు అయినా మన కమ్మలలో మనం తిట్టుకోవటం ఒక కమ్మవాడు అవినీతి పరుడు ఒక కమ్మవాడు దొంగ వాణ అమ్మ వాడిని క్వశ్చన్ చేయకూడదా అంటే నేను కమ్మవాడిని నేనొక్కడినే తిట్టకూడదు నేను నేనొక్కడినే విమర్శించకూడదా మరి ఒక కమ్మవాడు దొంగ అయితే రెండో వాడు కమ్మ రెండో వాడు విమర్శిస్తున్నాడుగా ఎములు చెప్తున్నాడు ఇదిగో ఆంధ్రజ్యోతి చూడండిది ఇక్కడ ఎవరున్నాడు ది గ్రేట్ దొంగ ఆలిబాబా నగర దొంగలో చూడండి ఐదు వేల ఏడు వందల కోట్లు తిన్న మోసగాడు అని ఆంధ్రజ్యోతి మన కమ్మోడు రాధాకృష్ణ గ్రాండ్గా రాశాడు ఇప్పుడు ఈ కిలాడి విజయవాడలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అమ్మ రాధాకృష్ణ కమ్మోడే వాడిని ఎప్పుడు తిట్టారు నేను చంద్రబాబు దొంగ అంటున్నాను నన్ను రాసుకెళ్ళంటాడా బుద్ధి అంటారా అంటున్నాడా నన్ను నీకు నా ఉదోగమ కొత్త ఒక ఇష్యూ వచ్చింది ఇతను ఎప్పుడు మన కమ్మా తిడుతున్నాడు కాబట్టి మన కమ్మాలలో వాళ్ళ అబ్బాయికి మన పిల్లలు అంటే నా కొడుకు పెళ్లి కాదు ఇక అంతే కదా మా ఇంటికి రావాల్సింది కమ్మ కులం కాదు కోడలు అది కమ్మ అవ్వచ్చు కాపా అవ్వచ్చు మాలవ్వచ్చు మాది అవ్వచ్చు రెడ్డి అవ్వచ్చు టై ఎనీవేర్ వాళ్ళు మంచివాడే ఉండాలి క్యారెక్టర్ ఉండాలి కులం తీసేయండి సరే కులం ఉందనుకోండి మరి ఎందుకమ్మా మనం ఇది చేశాడు ఓకే రాధాకృష్ణ చేశాడు ఇదిగో ఈనాడు పేపరు రామోజీరావు మన గురువు కదా ఎంత మన కమ్మళ్ళలో దొంగలా కొడుకులుంటే అంత మనం ప్రేమిస్తాం ప్రేమిస్తామన్నమాట రామోదరా ప్రేమిస్తాం కదా మరి రామోద్రం మరి ఎందుకు రాశాడు ఎందుకు సృజనాత్మక రుణం అంటే ఐదు వేల ఏడు వందల కోట్లు బ్యాంకు రుణాలు మోసాలు ఇంటర్నేషనల్ కిలాడి మరి ఈ కిలాడి గాడికి మరి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది రాశారు కదా మరి ఇదిగో రామ గారి సుజనా ఈడి అంటే ఎన్ని వేల కోట్లు వీడి తిన్నాడు ఎంత మోసం చేశాడు మన డబ్బులు ఎంత తినేశాడు ఇవన్నీ ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్ళు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు లక్ష్మీ లక్ష్మీపార్వతి జీవితం నాశనం చేశావా అరే రామోజరావు అరే రామోజరావు ఎందుకు అంటున్నానంటే ఆయన మాది చాలా క్లోజ్ మేము తప్పేం లేదు క్లోజు క్లాస్మేట్స్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజీరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ల మీద లక్ష్మీపార్వతి దుష్ట శక్తి దుష్టశక్తి నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమూతి కాదు నీ కొడుకు లోకేష్ ఆంబోత్ కాదు బేవర్స్ కాదు లోఫర్ కాదు మగ వాలంటీర్లు మగ వాలంటీర్లు చాలా మంచి వాళ్ళు సార్ అవునా అని బాబు చాలా మన బాధపడతాడు ఏం పర్లేదు సార్ వాళ్ళు ఎరుంటే మగ వాలంటీర్లు ఇంటి ఇంటి గుళ్ళం కొడతారు ఆడదున్నా మగున్నా ఎవరున్నా కొడతారు ఒక మనవాళ్ళగా ఉంటారు ఒక అన్నలా ఉంటారు ఒక బిడ్డలా ఉంటారు అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్ మీరే కన్నీళ్ళు పెట్టుకోండి ఇది నారా చంద్రబాబు గారి దర్శనం సిగ్గుడాల నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే మీ అందరికీ చెప్తున్నా ఈ ప్రజలందరికీ ఈ నారా చంద్రబాబు అనేవాడు పెద్ద జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు సేమ్ ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి విల్లాలు ఆ విల్లాలని బజారు పంపించాడు ఈయన కాదు ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్ళు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేసావా రే రామోజీరావు అరే రామోజీరావు ఎందుకు అంటున్నానంటే ఆయన మాది చాలా క్లోజు మేము తప్పేం లేదు క్లోజు క్లాస్మేట్స్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ల మీద లక్ష్మీ పార్వతి దుష్ట శక్తి దుష్ట శక్తి అని ఆమె జీవితం నాశనం చేసావా నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి రాధాకృష్ణ రాధాకృష్ణ లైవ్ లో డెబ్బై ఏళ్ల ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆడదంటే ఎవరు లక్ష్మీ పార్వతి గారు ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి ఇల్లాలు ఆ ఇల్లాలని ఒక ముప్పై ఏళ్ల కురని తీసుకొచ్చేసి వచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కులవని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు ముప్పై ఏళ్ల కులవని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్ లో పెట్టాడు ఇంకో ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు వాడు ఇదే లక్ష్మీ పార్వతి గారిని ఇదే వేసి అని చెప్పేసి వాడు వన్ అవర్ వన్ అవర్ వన్ అవర్ లైవ్ ఈ పదవులు వీళ్ళే కాదు వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ ఆడది కనపడితే ముద్దు పెట్టాలి లేకపోతే దాన్ని కడుపు చేయాలి హా అంటాడు ఏమన్నా దాన్ని వీడు కొడుకున్నాడు తాగుతాడు తిరుగుమవుతూ చాలా చూపించి ఒకసారి అతను ఎలాంటి వాడు ఎంత తిరుగుమవుతావు ఆడదంటే అంత రెక్లెస్గా ఉంటాడు ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు అనుకో వైసీపీలో చూపించండి ఒకటి చెప్పండి జగన్ గారి గురించి ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను అస్సలు ఈ దొంగ విధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు ఏ పేపర్ నమ్మవద్దు రామోజీరావు పేపర్ నమ్మవద్దు వాడెవడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాడి పేపర్ నమ్మవద్దు వాడి టైవీ నమ్మవద్దు కేవలం వాడు ఏడు పోయిందంటే జగన్ గారు అతను దింపేయాలి దింపడానికి ఏమైనా చేద్దాం మనం అతను పైకి అయినా పంపిద్దాం ఏడికైనా పంపిద్దాం మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న ఒక కోటరే ఉంది వాళ్ళందరూ ప్రతిసారి ఇదే కొల అతని ఇంట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు జగన్ గారిని సైకో అంటారు జగన్ గారిని అరే జగన్ గారిని అరే ఎవరు ఈ గ్రేట్ నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని తిట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి మా వాళ్ళు అనుకుంటారు మా క్యాస్టర్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే పోషణకు బుద్ధి లేకుండా పోయింది మన కమ్మ కిలో పుట్టి కమ్మాని తిడుతున్నాడు కమ్మ నాయకుడిని తిడుతున్నాడు అమ్మా నా తల్లి సాక్షిగా చెప్తున్నా నేను కమ్మలో పుట్టా మీలాగా నేను కమ్మలో ప్రౌడ్ ప్రౌడ్లే కెలిసే కమ్మ సో వాట్ నేను నేను మంచివాడిని కమ్మ కళంలో పుట్టా కమ్మ కిలో ఇంకోటితో స్నేహం చేయాలంటే ఆ కమ్మాడు కూడా మంచివాడై ఉండాలి వాడు బెదై ఉంటే ఇప్పుడు నాకు ఉంది నా పెళ్లి చేయాలి అరే మన కమ్మాడు ఎమ్మడే పెళ్లి చేసి ఎమ్మడే పంపించేస్తాం మూడు ముళ్ళి చావినాకి నా కూతురు పెళ్లి చేయాలంటే కమ్మాడు అయి ఉండాలి కమ్మాడు వాడు అందగాడు ఉండాలి వాడు చదువుకు ఉండాలి వాడు బుద్ధిమంతుడు ఉండాలి వాళ్ళ అమ్మ బాగుండాలి వాళ్ళ అయ్య బాగుండాలి వాళ్ళ ఇంటి చరిత్ర బాగుండాలి ఉద్యోగం ఉండాలి పొలాలు ఉండాలి బంగారం ఉండాలి